Hi friends, welcome to Manitrixx. ఏంటి మా ఏదో బాక్స్ తో వచ్చేసింది అనుకుంటున్నారా? సో ఈ బాక్స్ లో నేను మీషో నుంచి ఇయర్ రింగ్స్ తెప్పించాను అనమాట. ఎంత బాగున్నాయో, నాకైతే ఎంత బాగా నచ్చాయో అసలు. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. పైనంగా కొంచెం కుందన్స్ వచ్చాయి, కిందంగా ఇట్లా బుట్ట పూసలు లాగా వచ్చాయి, కిందంగా కాసులు వచ్చాయి అనమాట. రియల్ గోల్డ్ అనిపిస్తుంది ఇట్లా చూస్తే మాత్రము. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే గోల్డ్ ఇవి అని చెప్పేసి అడుగుతారు. అంటే పైన క్లాత్ తో చేశారు, ఇక్కడ కుందన్స్ ఉన్నాయి, ఇక్కడ సమ్ ఏదో గోల్డ్ దానిలాగా ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ గుట్ట పూసలు వచ్చాయి. ఇక్కడ కాసుల పేరు ఇప్పుడు బాగా ట్రెండీ అయ్యింది కదా, అలా వచ్చాయన్నమాట. సో కానీ నాకైతే ఎంత బాగా నచ్చిందో. అండ్ ఇవి పెద్ద ప్రైస్ కూడా ఏం లేదు, 260 రూపీస్ పడింది అనమాట మీషోలో. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను, మీషో లింక్ ఇస్తాను, నేను ఎక్కడ ఎందులో కొన్నాను అని చెప్పేసి. అండ్ ఇవి పెద్ద వెయిట్ కూడా ఏం లేవు, అలా అని మరీ పల్చగా కూడా అంటే మరీ తక్కువ వెయిట్ కూడా ఏం లేవు, నార్మల్ వెయిట్ ఉన్నాయి అనమాట. మినిమం ఈ వెయిట్ ఉండాలి, మరీ వెయిట్ లేకపోయినా కానీ కొంచెం చీప్ క్వాలిటీ లాగా అనిపిస్తుంది. చూసారా నాకు ఎలా ఉంది మీ కామెంట్ లో చెప్పండి. మీ కామెంట్ నాకు చాలా విలువైనది. సో తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. ఎవరికైనా కావాలంటే కూడా లింక్ ఇస్తాను నేను. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please watching my videos. Bye bye.